Hello everyone, welcome back to my channel. ప్రెగ్నెన్సీలో అవసరమైన స్కాన్స్ ఇవే. ప్రెగ్నెన్సీ ఇనిషియల్ స్టేజ్లో, అంటే సిక్స్ టు సెవెన్ వీక్స్కి వయబిలిటీ స్కాన్ చేస్తారు. ఇది ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ కోసం and baby heart beat start అయిందో లేదో తెలుసుకోవడం కోసం. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్వెల్ గ్రోత్ స్కాన్. ఇది నైన్ టు టెన్ వీక్స్ మధ్యలో చేస్తారు. ఇది ఏమిటంటే బేబీ గ్రోత్ కరెక్ట్గానే ఉందా, బేబీ హార్ట్ బీట్ కంటిన్యూస్ ఉందా లేదో అని చెక్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఎన్టీ స్కాన్. ఇది థర్డ్ మంత్ ఎండింగ్లో కానీ లేదా ఫోర్త్ మంత్ స్టార్టింగ్లో కానీ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి టిఫా స్కాన్. ఇది ఫిఫ్త్ మంత్ ఎండింగ్లో కానీ లేదా సిక్స్త్ మంత్ స్టార్టింగ్లో కానీ చేస్తారు. ఇది ఏంటంటే బేబీ పార్ట్స్ అన్నీ కరెక్ట్గా ఫామ్ అయ్యాయా అని తెలుసుకోవడం కోసం చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి గ్రోత్ స్కాన్. ఇది twenty eight to thirty two weeks మధ్యలో చేస్తారు. ఇది ఏంటంటే బేబీ గ్రోత్ కరెక్ట్గానే ఉందో లేదో అని. ఇందులో బేబీ వెయిట్ కూడా చెక్ చేస్తారు. And final scan thirty four to thirty six వీక్స్లో చేస్తారు. ఇందులో బేబీ వెయిట్, ఉమ్మనీరు, బేబీ పొజిషన్ అంతా బాగానే ఉందా లేదా అని చెక్ చేస్తారు. Thank you. Follow for more videos.